ఈ వీడియోను చూస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారం. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు నాగరాజు. మనము ముందు వీడియోలో వర్ణమాల గురించి, ఆ తర్వాత వర్ణమాల అక్షరాల ఆధారంగా సరళ పదాలు చదవడము రాయడం నేర్చుకున్నాము. ఆ తర్వాత వర్ణమాల అక్షరాలను సరళ పదాలతోటి వాక్యాలు తయారు చేయడం కూడా నేర్చుకున్నాము. ఇప్పుడు మనము ఈ ప్రాథమిక అంశాలలో భాగంగా రెండవ విభాగము తలకట్టు దీర్ఘాలు. తలకట్టు దీర్ఘాల గురించి ఈరోజు క్లాస్లో మనం నేర్చుకుందాము. మరి ఏంటి ఈ తలకట్టు దీర్ఘాలు అంటే, మనం వర్ణమాలలో హచ్చుల గురించి హల్లుల గురించి చెప్పుకునేటప్పుడు వాటి నిర్వచనాల గురించి తెలియజేశాను. హచ్చులు అంటే ఏం చెప్పుకున్నాము? అచ్చులు అనగా స్వతంత్రంగా పలకబడేటువంటి వాటిని అచ్చులు అంటారు అని చెప్పుకున్నాము. చూడండి సార్, ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా అచ్చులు. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, ఆహా. అంటే ఇక్కడ ఔ వరకు మాత్రమే అచ్చులు, ఈ సున్నా విసర్గ అనేటువంటి ఉభయాక్షరాలు. ఇవి స్వతంత్రంగా పలకబడుతూ ఉంటాయి కాబట్టి వీటిని అచ్చులు అని అంటారు. ఇక హల్లులు చూసినప్పుడు అవి అచ్చుల సహాయంతో పలకబడుతూ ఉంటాయి. అంటే వాటికి స్వతంత్రమైనటువంటి ఉచ్చారణ అనేది, శబ్దం అనేది లేదు. మరి వాటి యొక్క స్వతంత్ర రూపం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు కా అనేటువంటి రూపం చూసినప్పుడు ఈ కా అనేటువంటిది ఖూ అనేటువంటి వర్ణము మరియు ఆ అనేటువంటి అచ్చు, ఈ రెండు కూడా కలిసిపోయి మనకు కాగా ఏర్పడుతూ ఉంటుంది. చూడండి సార్ మరొకసారి. ఇప్పుడు క అనేటువంటి అక్షరం, ఈ కా అనేటువంటి అక్షరంలో ఏం శబ్దం ఉంది? ఆ అనే శబ్దం ఉంది. అంటే ఈ ఆ అనే శబ్దము మరియు ఇక్కడ కు అనేటువంటి ఈ రూపము, ఆ అనే అచ్చు రెండు కూడా కలిసిపోయి మనకు కాగా ఏర్పడుతుంది. అంటే చూడండి, ఇక్కడ ఈ హల్లులు అనేటువంటి ఈ అచ్చుల సహాయముతోటి పలకబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ రూపాన్ని మనం ఏమంటారు అంటే వ్యంజకము అని అంటారు. మనకు ఈ అచ్చు కలిసినటువంటి రూపాలనేమో హల్లులు అంటారు. హల్లులకే మరొక పేరు వ్యంజనాలు లేదా ప్రాణులు అని అంటారు. అలా కాకుండా అచ్చు లోపించినటువంటి ఈ యొక్క హల్ రూపాన్ని వ్యంజకము అంటారు. అంటే ఇక్కడ ఈ వ్యంజకాలు మనకు ఉన్నటువంటి పద్నాలుగు రకాల అచ్చులతో కలిసి పద్నాలుగు రకాల హల్లులు అనేటివి మనకు ఏర్పడుతూ ఉంటాయి. చూడండి, ఈ అచ్చులకు మనము అచ్చులను నేరుగా మనం ఈ యొక్క వ్యంజకంతో మనం రాయలేము కాబట్టి ఈ అచ్చులకు బదులుగా మనము వాడబడేటువంటి గుర్తులే ఈ తలకట్టు దీర్ఘాలు. చూడండి, ఇక్కడ ఆ అనేటువంటి ఈ అచ్చుకు మనము తలకట్టు అనేటువంటి గుర్తును మనము ఈ యొక్క హల్లులో ఉపయోగిస్తూ ఉంటాము. ఇక్కడ ఖ, ఈ ఖ రావాలంటే తలకట్టును ఉపయోగిస్తూ ఉంటాము. ఆ తర్వాత దీన్ని దీర్ఘము అంటారు. ఈ దీర్ఘాన్ని ఆ అనేటువంటి శబ్దానికి ఆ అనేటువంటి శబ్దానికి మనం దీర్ఘాన్ని ఉపయోగిస్తాము. ఇంకో ఖా అంటే ఈ దీర్ఘాన్ని ఉపయోగించినప్పుడు అది ఖా ఆ అనేటువంటి అచ్చు రూపం అనేది, అచ్చు శబ్దం అనేది మనకు వస్తుంది. నెక్స్ట్ ఈ అనే శబ్దం రావడానికి మనము కీకి ఈ గుడి అనేటువంటి ఈ గుర్తును మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఈ గుడిని ఉపయోగించినప్పుడు అది కీ, కీగా మనం దీన్ని చదువుతూ ఉంటాము. కి ఈ అనేటువంటి శబ్దంతో మనం చదువుతాము. ఈ గుర్తును గుడి అని అంటాము. నెక్స్ట్ ఆ తర్వాత ఈ ఈ యొక్క హల్లులకు ఈ అనేటువంటి శబ్దము రావడానికి గుడి దీర్ఘము అనేటువంటి గుర్తును ఉపయోగిస్తూ ఉంటాము. చూడండి, కీ అని మనం ఉపయోగిస్తూ ఉంటాము. దీన్ని కీ అంటాము. ఈ ఈ అనేటువంటి దానికి ఉపయోగించే గుర్తు ఏంటి అంటే గుడి దీర్ఘము. ఆ తర్వాత నెక్స్ట్ ఊ, ఊ అనేటువంటి ఈ యొక్క అచ్చు శబ్దం రావడానికి కొమ్ము అనేటువంటి ఈ గుర్తును ఉపయోగిస్తూ ఉంటాము. అప్పుడు ఈ యొక్క హల్లు కూగా మనం పలుకుతూ ఉంటాము. నెక్స్ట్ ఊ అనే శబ్దం రావడానికి ఖ కొమ్ము దీర్ఘం, దీన్ని కొమ్ము దీర్ఘం అంటారు. ఈ కొమ్ము దీర్ఘం అనేటువంటి గుర్తును ఉపయోగించినప్పుడు అది కూ, ఈ ఊ అనేటువంటి శబ్దం మనకు వస్తుంది. నెక్స్ట్ ఆ తర్వాత రు, రు అనే శబ్దం రావాలి అంటే ఈ రుత్వము, దీన్ని సుడి లేదా రుత్వము అని అంటాము. సుడి లేదా రుత్వము, రుత్వము అని అంటాము. ఈ రుత్వము అనేటువంటి ఈ గుర్తును ఉపయోగిస్తూ ఉంటాము. అప్పుడు ఈ కాకు రుత్వం ఇస్తే కృ, క్రూగా మనం చదువుతూ ఉంటాము. ఆ తర్వాత ఈ రు అనే శబ్దం రావడానికి ఈ రుతం దీర్ఘము లేదా సుడి దీర్ఘము, అంటే దీనికి మరో పేరు సుడి దీర్ఘము, రుతం దీర్ఘం అంటారు. ఈ రుతం దీర్ఘం అనేటువంటి గుర్తును మనం ఉపయోగిస్తూ ఉంటాము. క్రూ అవుతుంది. కాకు రుతం దీర్ఘం ఇస్తే క్రూ.
నెక్స్ట్ ఏ అనే శబ్దం రావడానికి ఏ అనే శబ్దం రావడానికి కాకు ఏత్వం అనే ఈ గుర్తు, ఏత్వము అనే ఈ గుర్తు ఉపయోగించినప్పుడు మనకు ఏ అనే శబ్దం వస్తుంది. నెక్స్ట్ ఏ అనే శబ్దం రావడానికి కాకు ఎతం దీర్ఘం, దీన్ని ఎతం దీర్ఘము అంటారు. ఎతం దీర్ఘము అనేటువంటి శబ్ ఈ యొక్క గుర్తును ఉపయోగించాలి. అప్పుడు కే అవుతుంది. నెక్స్ట్ కై, I, I అనే శబ్దం రావాలి. ఐ అనే శబ్దం రావడానికి కాకు ఈ ఐత్వము అనే గుర్తు, ఐత్వము, ఈ ఐత్వము అనేటువంటి ఒకటి మీద ఒకటి కింద ఉపయోగించాలి ఈ యొక్క హల్లుకు. ఐత్వము అనేటువంటి ఈ యొక్క గుర్తును ఉపయోగించినప్పుడు అది కై, ఐ అనేటువంటి శబ్దం వస్తుంది. నెక్స్ట్ ఓ అనే శబ్దం రావడానికి ఓత్వము అనేటువంటి ఈ గుర్తును ఉపయోగిస్తూ ఉంటాము. కాకు ఓత్వం ఇస్తే కో. ఆ తర్వాత ఓ అనేటువంటి ఈ శబ్దం రావడానికి కాకు ఒత్వం దీర్ఘం ఇస్తే ఒత్వం దీర్ఘము అంటారు దీన్ని. ఈ ఒత్వం దీర్ఘాన్ని ఇచ్చినప్పుడు ఖో అనేటువంటి శబ్దం వస్తుంది. ఆ తర్వాత ఔత్వము అనే శబ్దం రావడానికి ఔత్వము అనేటువంటి ఔ అనే శబ్దం రావడానికి ఔత్వము అనేటువంటి ఈ గుర్తును, గుణింతపు గుర్తుని ఉపయోగిస్తూ ఉంటాము. కాకు ఔత్వం ఇస్తే కౌ. నెక్స్ట్ ఆ తర్వాత ఇక్కడ వరకు కూడా అచ్చులు. ఆ తర్వాత సున్నా విసర్గ, కాకు సున్నా అనేటువంటి ఈ ఉభయాక్షరాన్ని ఇచ్చినప్పుడు అది కంగాను, కాకు విసర్గ ఇస్తే అది కాహాగాను ఉపయోగిస్తూ ఉంటాము. ఆ తర్వాత పద్యాల్లో మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. కాకు అరసున్న, అరసున్న అనేది వచ్చినప్పుడు దాన్ని కన్ అనేటువంటి శబ్దంగా ఉపయోగిస్తూ ఉంటాము. ఇవి గుణింతపు గుర్తులు. మరొకసారి చూడండి. దీని తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుతం దీర్ఘం, ఏత్వం, ఏతం దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఓతం దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. వీటి యొక్క శబ్దాలు చూసినప్పుడు తలకట్టు అనేది ఆ శబ్దము దీర్ఘం, ఆ గుడి, ఈ గుడి దీర్ఘం, ఈ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, ఊ రుత్వం, రు రుతం దీర్ఘం, రు ఏత్వం, ఏ ఎతం దీర్ఘం, ఏ ఐత్వం ఐ ఓత్వం ఓ ఒత్తం దీర్ఘం ఓ ఔత్వం ఔ అనే శబ్దంతో సున్నా ఇచ్చినప్పుడు క అం ఆహా విసర్గ ఆహా అనేటువంటి శబ్దంతో మనం చదువుతూ ఉంటాము. ఇప్పుడు మనం ఒక హల్లుకు అంటే కా అనేటువంటి అక్షరానికి మనం చూద్దాము. చూడండి, కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కి, కాకు గుడి దీర్ఘమిస్తే ఖీ, కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కు. ఇక్కడ మనకు క్రూ క్రూ అనేటివి ఇవ్వలేదు, అవి ఎక్కువగా వాడుకలో ఉపయోగించాం కాబట్టి ఇక్కడ ఇవ్వలేదు, అవి తర్వాత చెప్తాను. కాకు ఏత్తం ఇస్తే కే, కాకు ఏత్తం దీర్ఘం ఇస్తే ఖే, కాకు ఐత్వం ఇస్తే కై, కాకోత్తం ఇస్తే కో, కాకోత్తం దీర్ఘం ఇస్తే కో, కాకౌత్వం ఇస్తే కం, కాకు సున్నా ఇస్తే కాహ. ఇలా మనం వీటిని చదవాలి. ఒక గుణింతం వచ్చిందంటే మిగతా గుణింతాలన్నీ కూడా సేమ్ అదే శబ్దంలో ఉపయోగిస్తూ ఉంటాము. గా అనే శబ్దం ఉపయోగించినప్పుడు గ, ఘ, గి, గీ, గు, గు. వృత్తం వచ్చినప్పుడు గృ, గృ, గే, ఘే, గై, గో, గో, గౌ, గం, గహ. ఇలా మనము ఈ గుణింతపు గుర్తుల ఆధారంగా చేసుకొని మనం ఈ యొక్క అచ్చు శబ్దాలను ఉపయోగిస్తూ ఉంటాము హల్లులకు. ఇక ఇవన్నీ కూడా ఒకేసారి నేర్చుకున్నట్లయితే మీరు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇప్పుడు అన్నీ అన్ని గుణింతపు గుర్తులు కాకుండా ఒక్కొక్క గుణింతపు గుర్తు గురించి మనం నేర్చుకుందాం. ఒకసారి ఈ కా గుణింతం మరొకసారి చూడండి. ఇక్కడ కాకు తలకట్టు ఇచ్చినప్పుడు ఖ అనే శబ్దం, కాకు తలకట్టు ఇచ్చినప్పుడు ఖ అనేటువంటి శబ్దం ఉపయోగిస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఖా అన్నప్పుడు కాకు దీర్ఘాన్ని ఉపయోగించినప్పుడు ఖా అనేటువంటి శబ్దము, కాకు గుడి ఉపయోగించినప్పుడు కీ అనే శబ్దము, కాకు గుడి దీర్ఘం ఉపయోగించినప్పుడు కీ అనేటువంటి శబ్దం, ఆ తర్వాత కాకు కొమ్ము ఉపయోగించినప్పుడు కు అనేటువంటి శబ్దము, కాకు కొమ్ము దీర్ఘం ఉపయోగించినప్పుడు కూ అనే శబ్దము, కాకు రుత్వం ఉపయోగించినప్పుడు క్రు, కాకు రుతం దీర్ఘం ఉపయోగించినప్పుడు క్రూ, క్రూ. నెక్స్ట్ కాకు ఏత్వం ఇచ్చినప్పుడు కే, కాకు ఏతం దీర్ఘం ఇచ్చినప్పుడు కే, కాకు ఐత్వం ఇచ్చినప్పుడు ఖై, కాకు ఓత్వం ఇచ్చినప్పుడు ఖో, కాకు ఓతం దీర్ఘం ఇస్తే కో, కాకు ఔత్వం ఇస్తే ఖౌ, కాకు సున్నా ఇస్తే కం. దీన్నే పూర్ణానుస్వరము అంటారు సున్నాను. అదేవిధంగా కాకు విసర్గ ఇస్తే కాహ. ఇలా మనం గుణింతాలను రాస్తూ ఉంటాము. ఇక మీరు ఒకసారి అన్ని గుణింతాల గుర్తులు కూడా, అన్ని హల్లులకు కూడా ఈ గుణింతపు గుర్తులు రాయడం ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనము గుణింతపు గుర్తులు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు అందులో ఒక్కొక్క అక్షరం గురించి మనం నేర్చుకుందాం. మొదటగా మనం తలకట్టు తోటి అన్ని హల్లులను కూడా మనం నేర్చుకున్నాము. ఇప్పుడు దీర్ఘము అనేటువంటి ఆ అక్షరముతోటి అన్ని అక్ష అన్ని హల్లులను కూడా దీర్ఘంతో ఉపయోగిస్తూ ఉంటాము. ఒకసారి చూడండి, ఇక్కడ కాకు దీర్ఘం ఇస్తే ఇది ఖా. ఇవన్నీ కూడా దీర్ఘాక్షర హల్లులకు దీర్ఘాలు ఇచ్చినప్పుడు వీటి యొక్క శబ్దాలు ఎలా ఉంటాయని ఒకసారి చూడండి. ఖా, ఘ, చ, జ, ట, డ, త, ద, న, ప, భ, మ, యా, ర, ల, వ, ష, ష, స, హ, ల, క్ష. ఈ విధంగా మనం ఈ సౌండ్ తోటి మనం పలుకుతూ ఉంటాము. ఒకసారి ఈ దీర్ఘంతో వచ్చేటువంటి, దీర్ఘంతో మొదలయ్యేటువంటి అన్ని అక్షరాలను కూడా మనం ఒకసారి చదువుదాం. చూడండి, ఆ కా, కాకు దీర్ఘం ఇస్తే కాశం, ఆకాశం, ఆ కాశం, ఆకాశం. మీరు దీర్ఘాన్ని ఉపయోగించలేదనుకోండి ఆకాశం అవుతుంది. దీర్ఘాన్ని ఇక్కడ ఉపయోగించినప్పుడు ఆకాశం అని చదవాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఆ కారం, ఆకారం, ఆకారం. మీరు దీర్ఘ అక్కడ కాకు దీర్ఘాన్ని ఉపయోగించకుండా నార్మల్గా మామూలుగా కా అని చదివారనుకోండి ఆకరం అవుతుంది. అలా కాకుండా ఆకారం, ఆకారం.
ఆ తర్వాత కాంతం, కా కాకు సున్నా ఉంది కాబట్టి కాం, కాకు దీర్ఘం ఉంది, కాకు దీర్ఘం తర్వాత సున్నా ఉంది కాబట్టి కాం. మామూలుగా కాకు సున్నా ఉంటే కం, ఇక్కడ కాకు దీర్ఘంతో పాటుగా సున్నా ఉంది కాబట్టి కాం, తాకు సున్నా ఉంది కాబట్టి తం, కాంతం. తర్వాత కాయ, వంకాయ, వంకాయ. నెక్స్ట్ కారం, తర్వాత కాగడ, తర్వాత కాడ, కాటా, కాటమ, కాలం, సకాలం, కాపల, గాలం, గాలం, గాబర, గానం, గాతం, గాచారం. నెక్స్ట్ గంగాలం. చూడండి ఇక్కడ ఫస్ట్కు ఫస్ట్గా ఉంది కాబట్టి గా అని చెబుతున్నాం, గాకు సున్నా ఉంది కాబట్టి గమ్ అంటున్నాము. తర్వాత గా అలం, గంగాలం. నెక్స్ట్ వన్ గా ద, గా ద, గాద. నెక్స్ట్ గాం ధార, గాంధార. తర్వాత గాయం, గారాబం, గారాబం. తర్వాత చాప, చాట, చాట. పంచాంగం, చామ, ఛాయ, ఛాయ, చాలా, జాతర, జాన, జాడ, జాన. ఇది జాన, ఇది ఝాన, అన జాన, జావా. టమాటా, టమాటా, డాబా, తాజా, తారా, తాళం, అళం, తాళం, మతాచారం, మతాచారం, తాపం, తామర, తామర. Next one తారకం, తాత, తాట, తానం, దారం, సదానందం, దాహం, దానం, దాగడం, ఆదాయం, ఆధారం. నారాయణ, నార, నావ, నాశనం, నాగ, పాప. పాపం, పాట, పాదం, పార, పానకం, పాయసం, పావల, అపాయం, ఉపాయం, పాతర, బాసర. బాసర. నెక్స్ట్ భావ, భాన, భాగం, బాధ, బాట, భాగవతం. భాష, భావం, భారం, మాట, మాయ, మామ, మారటం, మాతా, మాంచాల, మారాం, మారాం, మానం, సమానం, మాధవ, మాపనం, మానవ, మానస. ఆ తర్వాత మాసం, యాతన, యాగం, యాస, యాతం, యాతం, యానాం, నయన, భయాన, దయానందం, యావ, ఆయాసం, యాదవ, యాచన, రాగం, రాగం, రాక, ఆరాటం, మరాఠా, మరాఠా.
రాత, రాజమాత, రామ, వరాహం, లాభం, లలాటం, గలాట. ఫలానా, లాంఛనం, లావా, సలాం, తలా, వాన, వాసన, వారం, వాత, వాదన, వాహనం, వాచకం, వాలకం. వాట, వాయసం, శాసనం, శాపం, శారద, శాఖ, శాల. శాతం, ఆషాఢం, కషాయం, సాహసం, సారం, వసారా, సాకడం, మసాలా, సాకారం, సామంత, హారం, ఆహారం, హాలాహలం, హాలాహలం, తరాహా. చూడండి, ఇక్కడ హాకు దీర్ఘము ఈ విధంగా ఇవ్వాలి, తరాహ. నెక్స్ట్ సహాయం, మహాశయ, హాజరవడం, హాజరవడం, క్షారం, క్షామం, భలా. ఇవి మనకు ఈ యొక్క హల్లులకు దీర్ఘం ఇవ్వడం వల్ల వచ్చేటువంటి శబ్దాలు. మనం ఈరోజు దీర్ఘంతో కూడినటువంటి అన్ని హల్లులకు కూడా దీర్ఘాన్ని ఇవ్వడం అనేది జరిగింది. ఒక మహాప్రాణాక్షరాలకు తప్ప మిగతా అన్ని హల్లులకు కూడా దీర్ఘం ఇచ్చినప్పుడు ఎలా చదవాలి అని ఆ దీర్ఘ అక్షరాల ఆధారంగా మనము పదాలన్నీ కూడా మనం నేర్చుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత రేపటి క్లాస్లో మనం గుడి, గుడి దీర్ఘము మీద ఏ విధంగా చదవాలో మనం నేర్చుకుందాము. ఈరోజు ఈ పదాలన్నీ కూడా చదవండి, వాటిని రాయడము నేర్చుకోండి, చూడకుండా ఉక్తలేఖనము రాయండి. ధన్యవాదాలు. అందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.